హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా కేంద్ర ప్రభుత్వం ప్రజలకి ఒక సూపర్ గుడ్ న్యూస్ని తీసుకొచ్చింది. ఇది రైతులకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ వీడియోలో అప్డేట్ గురించి తెలియజేయబోయే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్ మన ఛానల్ ద్వారా మీరు పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వచ్చేసినట్లయితే, కేంద్ర ప్రభుత్వం పెట్రోల్పై 10 రూపాయలు, డీజిల్పై 8 రూపాయలు తగ్గించాలని చెప్పేసి భావిస్తుంది. ఇది న్యూ ఇయర్ గిఫ్ట్ కింద రాష్ట్ర ప్రజలకి నరేంద్ర మోడీ గారు ఒక కానుక ఇవ్వబోతున్నారనే అంశాన్ని దిశ న్యూస్ పేపర్లో మీరు ఒకసారి చూసుకోవచ్చు అనమాట. 2 రోజులలో ప్రధాని దీనిపై ప్రకటించనున్నారు. సో ఇప్పుడు ఏదైతే యాసంగి సీజన్ మొదలైందో ఇది రైతులకు ఒక శుభవార్తగా అయితే చెప్పుకోవచ్చు అనమాట. న్యూ ఇయర్ గిఫ్ట్ కింద కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం కనుక తీసుకుంటే రైతులపై భారం తగ్గుతుందని అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు రాక చాలామంది పెట్టుబడి సాయం లేక పొలాలు నాట్లు పెట్టలేకైతే చూస్తున్నారు. సో దీంతో ఇప్పుడు రవాణా ఖర్చులు కూడా తగ్గే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి కాబట్టి రైతులకి ఇది సూపర్ గుడ్ న్యూస్ అనిపిస్తుంది. మీరు కూడా మీ తోటి మిత్రులకి షేర్ చేయండి ఈ అప్డేట్ గురించి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మర్చిపోవద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. Thank you, have nice day. జై హింద్.